Hi guys, good morning, welcome back to our channel. ఇవాళ నేను ఒక ఇంపార్టెంట్ వీడియో తీసుకొని అయితే మీ ముందుకు వచ్చేసాను. ఆల్రెడీ మీకు అర్థమైపోయింది కదా తమ్నేల్ చూస్తే అంతో ఇంతో. సో ఇది వచ్చేసి ఎర్లీ మార్నింగ్ అనమాట. సో నేను ఫోర్కి లేచి ఇంట్లో పనంతా చేసేసి దీపం పెట్టేశాను. ఇంకా అది అయిపోయాక కొంచెం టీ తాగుదామనేసి ఇక్కడ టీ అయితే పెట్టేసుకున్నాను. అండ్ అలాగే పాలు కూడా కాచేసాను. ఈ వీడియో అనేది మీరు లాస్ట్ వరకు చూడండి, మీకు చాలా చాలా యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. అండ్ that నేను ఒక హ్యాపీ న్యూస్ మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. So it's belongs to my kids అనమాట. సో ఆ క్రెడిట్ అంతా కూడా నా ఒక యూట్యూబ్ ఫ్రెండ్కి వెళ్ళిపోతుంది. సో అలాగా ఇంక ఇక్కడైతే ఫైవ్ థర్టీ అయిపోయింది. ఇంకా మేము టీ తాగేసి బయలుదేరిపోయాము on the way to Hyderabad అనమాట. సో హైదరాబాద్ ఎందుకు వెళ్తున్నాము అనేది ఇప్పుడైతే నేను మీకు షేర్ చేస్తాను. సో ఇంకా మేము బయలుదేరేసరికి సిక్స్ అయిపోయిందండి. సో కొంచెం లైట్గా వర్షం పడుతుంది. దట్టు ఆ రోజు జూలై ఫోర్టీన్ సండే అనమాట. సో సండే అంటే ఇంకెక్కువ ట్రాఫిక్ ఉండదు కదా. సో మార్నింగ్ బయలుదేరిపోతే జస్ట్ టూ అండ్ హాఫ్ అవర్స్లో మనం వెళ్ళిపోతాం కదా అన్నట్టయితే ఇంకా ఎర్లీ మార్నింగే మేము బయలుదేరిపోయాము. వెదర్ అయితే చాలా ప్లెజెంట్గా ఉండింది, కూల్గా ఉండింది. జర్నీ చేసినట్టయితే అనిపించలేదు. కొంచెం ఎండగా ఉంటే మాత్రం అలా అనిపించేదేమో. ఇంకా మేము బయలుదేరిపోయాము. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారా? చూస్తున్నట్టయితే ప్లీజ్ కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని బటన్ ఉంటుంది, దాన్ని ఒకసారి క్లిక్ చేయండి. పక్కన ఒక గంట వస్తుంది, దాన్ని కూడా ఒకసారి క్లిక్ చేశారంటే నా ప్రతి ఒక్క వీడియో మీ వరకు వస్తుంది. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే లైక్, షేర్, కామెంట్స్ చేయడం అస్సలు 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 మర్చిపోవద్దండి. సో ఇక్కడ చూస్తున్నారా, మేము వెళ్తూ ఉంటే గ్రీనరీ గ్రీనరీ గ్రీనరీ, వర్షం పడుతూ ఉంటే మనని దాటుకొని చెట్లు వెళ్ళిపోతున్నాయి. నేను చిన్నప్పుడు ఏమనుకునేదాన్ని అంటే అవన్నీ వెనక్కి వెళ్ళిపోతున్నాయి, నేను ముందుకు వెళ్ళిపోతున్నాను అనిపించేది. కానీ ఇప్పుడు తెలిసింది అవి ముందుకు వెళ్ళవు, వెనక్కి వెళ్ళవు, అక్కడే ఉంటాయి, మనమే ముందుకు వెనక్కి వెళ్తాము అని. సో అలాగా ప్రజెంట్గా ఉంది కదా అనేసి అయితే అట్లా వీడియో షూట్ చేసేసాను. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాము. బ్రేక్ఫాస్ట్ చేసిన దగ్గర అయితే వీడియో చేయలేకపోయాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసి మేము హైదరాబాద్ బయలుదేరిపోయాము. సో మేము ఎందుకు వెళ్తున్నాము అంటే మా కిడ్స్ వచ్చేసి బ్రాండ్ షూట్కి సెలెక్ట్ అయ్యారనమాట. సో ఇదంతా ఒక మా యూట్యూబ్ ఫ్రెండ్కి ఈ క్రెడిట్ వెళ్తుందని చెప్పాను కదా. సో తను ఏంటి అంటే ఇన్స్టాలో మా మామూలుగా నేను యూట్యూబ్ వీడియోస్లో మా పిల్లల్ని చూపించేదాన్ని. అండ్ that ఈ మధ్యలో కొన్ని వీడియోస్లో వాళ్ళు కనిపించారు. అండ్ వాళ్ళ ఫంక్షన్ వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేశాను కదా. సో అయితే అవి చూశాడు. చూసి నన్ను మ్యాక్సిమం ఒక టూ త్రీ మంత్స్ నుంచి, టూ త్రీ మంత్స్ ఏంటంటే దగ్గర దగ్గర ఒక ఫైవ్ మంత్స్ అనుకోండి, ఫైవ్ మంత్స్ నుంచి రెగ్యులర్గా కాంటాక్ట్ అవుతున్నాడు. సో మీ పిల్లల్ని ఇలా మోడలింగ్కి పంపించవచ్చు కదా, వాళ్ళకి ఆ లుక్ ఉంది అండ్ that ఆ గ్రేస్ ఉంది, చాలా బాగుంటుంది, మాట్లాడే పద్ధతి కూడా చాలా బాగుంటుంది, డీసెంట్గా ఉంటుంది. సో వాళ్ళకి ఇంట్రెస్ట్ అయితే పంపించండి, ఎలాగో మేము చూస్తున్నాం కాబట్టి ఒక్కసారి ట్రై చేయండి అన్నారు. కానీ నేనేం ఆలోచించానంటే పిల్లలని ఇప్పుడు మనం చూపించడం అవసరమా అంటే కిడ్స్ని ఇప్పుడు నేను ఇంట్రడక్షన్ ఇవ్వడం అవసరమా? సో యూట్యూబ్ ఛానల్లో కనిపిస్తున్నారు, ఇక్కడికి సరిపోతుంది కదా, వాళ్ళు స్టడీలో ఉన్నారు. దట్టు మా బాబు సిక్స్ అండ్ మా పాప సెవెంత్ అనమాట. ఇంక ఇప్పుడు నేను వాళ్ళని తీసుకొని మోడలింగ్ వైపు వెళ్ళడం కరెక్టా కాదా అని అయితే ఇంకా నేను లైట్ తీసుకున్నాను. బట్ ఎవ్రీ వీక్కి లేదా టూ డేస్కి ఒకసారి నన్ను అడుగుతూనే ఉన్నాడనమాట. సరే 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 ఇంకా దేనికైనా టైం అంటూ ఒకటి ఉంటుంది కదా. సో మనం అనుకోగానే ఏది అయిపోదు. సో టైం అంటూ ఒకటి ఉంటుంది. సరే అన్నట్టు ఇంకా ఒక రోజు అయితే ఆ టైం వచ్చేసింది. సో ఓకే, నేను మా ఇంట్లో అడిగాను. మా ఇంట్లో కూడా ఫస్ట్ వద్దు అన్నారు. తర్వాత సరే బ్రాండ్ షూటే కదా, జస్ట్ టైంపాస్ అట్లా షూట్ జస్ట్ చేసేసుకొని వచ్చేద్దాము అనేసి మేమైతే మాదాపూర్ బయలుదేరిపోయాము. సో మాకు ఇచ్చిన అడ్రస్ అయితే మాదాపూర్లో ఉందండి. సో లైమ్ స్క్రీన్ అనేసి ఒక ఆడిషన్ వాళ్ళు మమ్మల్ని పిలిచారు. అండ్ అదే రోజు ఇంకొకళ్ళు కూడా మమ్మల్ని ఇన్వైట్ చేశారు, డ్రీమ్ డ్రైవ్ స్టూడియోస్ అనేసి. బట్ నేను అక్కడికి వెళ్ళలేకపోయాను. అండ్ ఇక్కడ ఒక దగ్గర షూట్కి అయితే వెళ్ళిపోయాను. సో వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడ వీడియో అయితే ఏం షూట్ చేయలేదని, ఎందుకంటే బ్రాండ్ వాళ్ళు ఉంటారు అండ్ that executives ఉంటారు. సో వాళ్ళని అడిగితే వాళ్ళు లేదు మేడం మేము అలా చేయడానికి ఒప్పుకోము, ఎందుకంటే ఇక్కడ చాలామంది పేరెంట్స్ ఉంటారు, సో ఇలా ఇలా ఉంటుంది కదా, వద్దు వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, అండ్ బ్రాండ్ ఎగ్జిక్యూటివ్స్ తిరుగుతూ ఉంటారు, సో మాకు వెబ్సైట్లో రాకుండా మీ యూట్యూబ్లో వస్తే బాగోదు కదా అన్నట్టయితే అన్నారు. ఓకే, ఎవరి ఇష్టం వాళ్ళకు ఉంటుంది. సో మాది కూడా యాజ్ it is same, మేము కూడా యూట్యూబ్ వీడియోస్ తీసేటప్పుడు అందరినీ ఎక్స్ప్లోర్ చేయలేం కదా. ఓకే అనుకున్నాము, ఇంకా అయిపోయింది. సో టోటల్గా వచ్చిన వాళ్ళ దాంట్లో నుంచి మ్యాక్సిమం ఒక హండ్రెడ్ వన్ ఫిఫ్టీ మెంబర్స్ దాకా వచ్చే ఉంటారండి. సో అందులో నుంచి టెన్ మెంబర్స్ని సెలెక్ట్ చేశారు బ్రాండ్కి. సో ఆ టెన్ మెంబర్స్లో నా ఇద్దరు పిల్లలు కూడా సెలెక్ట్ అయిపోయారు. సో చాలా అంటే చాలా హ్యాపీగా చాలా ప్రౌడ్గా చెప్పుకుంటున్నాను నేనైతే. టోటలీ మా పిల్లలైతే మోడలింగ్కి సెలెక్ట్ అయిపోయారు. అండ్ ఈ ప్రాసెస్ అనేది ఇదంతా నేను నాకు తెలీదు. సో ఈ ప్రాసెస్ ఇది మొత్తం ఏం తెలీదు. సో నేను వేరే హెల్ప్ తీసుకొని అయితే ఇంకా ప్రాసెస్ మొత్తం ఓకే చేసుకున్నాము. అండ్ that నాకు ఒక సిక్స్ మంత్స్ టైం ఇచ్చారు టు అగ్రిమెంట్ అనమాట. సో అగ్రిమెంట్ ఏంటి అంటే ఎయిటీన్ ఇయర్స్ వరకు టోటల్ పిల్లల బాధ్యత వాళ్ళదే. అంటే లైక్ మోడలింగ్కి అండ్ ఫోటోషూట్స్కి దేనికైనా సరే వాళ్ళు వీక్లీ వన్స్ మనల్ని రమ్మంటారు. సో ఆ టైంలో మనం వెళ్ళి పిల్లలతో షూట్ చేయించాలి వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ అనమాట. సో మనకి ఇంకా పేమెంట్స్ అవి ఇంకా అదంతా వేరే ప్రాసెస్. సో ఓకే అనుకున్నామా లేదా అనేది నేను నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో పెడతాను. ఫైనల్గా అయితే ఇప్పుడు బ్రాండ్కి అయితే సెలెక్ట్ అయిపోయారు.
సో ఏ బ్రాండ్స్కి సెలెక్ట్ అయ్యారు మీ పిల్లలు అనేసి మళ్ళీ ఒక క్వశ్చన్ మార్క్ వస్తుంది నాకు తెలుసు. సో మా పిల్లలు సెలెక్ట్ అయింది మీషో, ఫ్లిప్కార్ట్, అమెజాన్, మిత్రా ఇలాంటి కొన్ని బ్రాండ్ వాళ్ళు అయితే సెలెక్ట్ చేసుకున్నారు. అండ్ ఇంకొకటి వచ్చేసి యూట్యూబ్ వీడియోస్లో వచ్చేసి లైక్ సోషల్ మీడియా వీడియోస్ అంటారు కదా, మీకు ఐడియా ఉంటే తెలుస్తుంది. సోషల్ ప్లాట్ఫామ్లో వచ్చేసి కాంప్లైంట్, బోర్నమిటా ఇలాంటి వాటికి, అండ్ అలాగే మా పాప వచ్చేసి డాబర్ చమన్ ప్రాష్ ఇలాంటి వాటికి మా పాప సెలెక్ట్ అయిపోయింది. అండ్ ఇలాగా వీళ్ళైతే సెలెక్ట్ అయిపోయారు. సో ఇంకా అప్కమింగ్ ఈ సిక్స్ మంత్స్లో వాళ్ళ రెగ్యులర్గా వీడియోస్, షూట్స్ ఇవన్నీ ఉంటాయి. సో మేము రెగ్యులర్గా హైదరాబాద్ వెళ్ళాల్సి వస్తుంది. సో టోటల్గా ఇదన్నమాట. సో నేను ఎక్కడ అప్లై చేయలేదు, నేను ఎక్కడ ఏమీ చేయలేదు. అనుకోకుండా తలుపు తట్టిన ఒక మంచి ఆపర్చునిటీని నేను యూస్ చేసుకున్నాను. సో పిల్లలకి ఫ్యూచర్ ఇస్తున్నాను అని అనుకుంటున్నాను. మీరు అనొచ్చు పిల్లల స్టడీస్ ఖరాబ్ అవ్వవా అని. సో నేను అదే ఆలోచించానండి. సో ఎవ్రీ సండే మాత్రమే తీసుకురమ్మన్నారు, అప్ టు ఒక టూ త్రీ ఇయర్స్ దాకా. తర్వాత మిగిలింది అంటే వాళ్ళు మేనేజ్ చేసుకోగలుగుతారు కదా అన్నట్టు ఓకే అని అయితే చెప్పేసి అయితే వచ్చేసాము. ఇంకా నేను ఫర్దర్గా చాలా ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకోవాలి. సో ఆ ఇన్ఫర్మేషన్ మీకు కావాలి అంటే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ మాత్రమే కాదండి, లైక్ చేయాలి, షేర్ చేయాలి, అని పక్కన గంట వస్తుంది, దాన్ని కూడా క్లిక్ చేస్తేనే నా ప్రతి ఒక్క వీడియో మీ వరకు వస్తుంది. సో ఇంకా ఆ వీడియోలో నేను ఎలా ఏం చేస్తున్నాను, ఏంటి పిల్లలని షూట్కి ఎలా తీసుకెళ్తున్నాము అనేది ఒక క్లియర్ కట్ వీడియో అయితే నేను మీకు తొందరలోనే అప్లోడ్ చేస్తాను. ఇంక ఇదేంటి అని అనుకుంటున్నారా? ఇంకా మా పని అయిపోయేసరికి ఎర్లీ మార్నింగ్ మేము టెన్ థర్టీకి అక్కడికి రీచ్ అవుతే షూట్ అంతా అయిపోయేసరికి ఫోర్ థర్టీ అయిపోయిందండి. సో ఇంకా ఫోర్ థర్టీకి మేము రిటర్న్ బయలుదేరాము. ఇంకా బయలుదేరే ముందు మాదాపూర్ నుంచి వస్తూ ఉంటే మీకు తెలిసిందే కదా, మన సెక్రటేరియట్ ఉంటుంది అండ్ ట్యాంక్ బండ్ ఇలాగా. సో వెదర్ బాగుందని చెప్పాను కదా అన్నట్టయితే అలా చిన్నగా క్లిప్ అయితే తీసేశాను. చాలా హ్యాపీగా, ఎంత టెన్షన్ పడుతూ వెళ్ళానో అంత హ్యాపీగానైతే వచ్చేసాను. సో మా పిల్లలకి మీ అందరి బ్లెస్సింగ్స్ కావాలి అండ్ వాళ్ళు ఇలాగే ఇంకా ఫర్దర్గా ఇంప్రూవ్ అవ్వాలని చూస్తున్నాను. ఇక్కడ ఇంకో క్వశ్చన్ అడగకండి, పిల్లలు డబ్బులు సంపాదించడం అవసరమా అని. సంపాదించడం సంపాదించకపోవడం అనేది ఇక్కడ ఇష్యూ కాదు. ఫస్ట్ విషయం ఏంటంటే పిల్లలకి వాళ్ళు ఉన్న టాలెంట్ ఏంటి అనేది మనం చూడాలి. సో ఒకటి రెండు షూట్స్కి వెళ్తే వాళ్ళు ఓకే అయితే మాకు ఓకే, లేదు మాకు టైర్డ్నెస్ ఉంది మమ్మీ, మాకు చేతనవ్వట్లేదు అంటే నేను లైట్ తీసుకుంటాను. కానీ ట్రై చేయడంలో తప్పు లేదు కదా అనేది మాత్రమే నా ఇంటెన్షన్. వాళ్ళు ఇచ్చే డబ్బులతో నేను బ్రతకాలి అనేది అయితే నాకు లేదు. ఇప్పుడు నాకు వస్తున్న నా ఇన్కమ్తో, నా యూట్యూబ్ మనీతో నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. సో నాకు ఎనఫ్. సో ఇంకా ఫర్దర్గా మాత్రం ఏం అడగకండి. And finally Kushlu and Sahas and Sahasra మా పిల్లల పేర్లు, వాళ్ళైతే మోడల్స్గా సెలెక్ట్ అయిపోయారు. సో ఇది ఇవాళటి వ్లాగ్.